వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే వీరన్నపల్లి గ్రామ ప్రజలందరికీ, మీడియా మిత్రులకి, పిల్లలకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మా ప్రతిమా ఫౌండేషన్ తరపున 5 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మీకోసం ఈ పాఠశాలను మేము నిర్మిస్తున్నందుకు. ఆనరబుల్ మినిస్టర్ కేటీ రామారావు గారు మా రిక్వెస్ట్ మేరకు వెంటనే ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టాలి అని చెప్పి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఈ పాఠశాలలో మీ అందరికీ తెలుసు, డిజిటల్ క్లాస్ రూమ్స్ కావచ్చు, కంప్యూటర్ ల్యాబ్, సైన్స్ ల్యాబ్, అదేవిధంగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్, ఫీఫా టఫ్ ఇలాంటి సౌకర్యాలు కూడా మేము అందజేస్తున్నాము. సో అందరికీ ఒకటే కోరుకుంటున్నాను, ఇక్కడ ఉన్న పిల్లలకి అందరికీ మీరు తప్పకుండా ఈ సౌకర్యాలు అన్నీ వినియోగించుకోవాలి, మీరు గొప్పగా రావాలి, దేశానికి కాంట్రిబ్యూట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. మా ప్రతిమ ఫౌండేషన్ తరఫున హెల్త్, విద్య అండ్ నైపుణ్యం మీద మేము చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. మీకు అవసరమైతే మేము తప్పకుండా మీ విలేజ్కి వచ్చి ఈ కార్యక్రమాలు చేస్తాము. ముఖ్యంగా వచ్చేసి ఆరోగ్యం మీ ముంగిట్లో ఆరోగ్య రథం అని చెప్పి మేము ఒక పెద్ద వోల్వో బస్ని మేము డయాగ్నోస్టిక్ సెంటర్ లాగా క్రియేట్ చేసినాము. దాంట్లో ఎక్స్రే ఉంటుంది, స్కాన్స్ ఉంటాయి, గుండె పరీక్షలు ఉంటాయి, క్యాన్సర్ కనిపెట్టే పరీక్షలు ఉంటాయి అన్నమాట. మీ గ్రామానికి ఆ బస్సు వస్తుంది. 2 రోజులు డాక్టర్స్, టెక్నీషియన్స్ అందరూ వచ్చి మీకు చెకప్ చేసి ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకే పరీక్షలు చేసి వాళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్ కావాలో వాళ్ళు సూచిస్తారు. కరోనా టైం అప్పుడు కోటి మాస్కులు డిస్ట్రిబ్యూట్ చేశాము. అదేవిధంగా మేము సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మహిళలను కూడా చాలామందిని మేము ప్రోత్సహిస్తూ ఉంటాము. వాళ్ళకి కుట్టు మిషన్లు డొనేట్ చేస్తూ ఉంటాము. మా ఫౌండేషన్ తరపున కోటి మాస్కులు వాళ్ళనే కుట్టమని మేము వాళ్ళకు ఇవ్వడం జరిగింది. అలా వాళ్ళు కూడా ఆర్థికంగా కూడా చాలా సపోర్ట్గా ఫీల్ అయ్యారు కరోనా టైం అప్పుడు. అలాగే గ్రామ సర్పంచ్ ఆఫీస్కి మేము అంబులెన్స్ కూడా డొనేట్ చేస్తున్నాము. అంబులెన్స్ మీ దగ్గర ఉంటే ఎవరికైనా ఎమర్జెన్సీ ఉంటే మీరు వెంటనే ఏ దగ్గరున్న హాస్పిటల్కి వెళ్ళొచ్చు. వాటర్ ప్లాంట్ కూడా మేము డొనేట్ చేస్తున్నాము. నైపుణ్యం మీద కూడా ఎక్కువ దృష్టి పెడతా ఉంటాం. ఎందుకోసం అంటే మనం గ్రామంలో చూస్తూ ఉంటాం, పిల్లలు ఫస్ట్ డ్రాప్ అవుట్ అయిపోతూ ఉంటారు, ఆపేస్తూ ఉంటారు వివిధ కారణాల వల్ల. వాళ్ళకి మేము నైపుణ్యం గురించి చెప్తాము. స్కిల్ నేర్చుకుంటే మీ కాళ్ళు మీద మీరు నిల్చోగలుగుతారు అని చెప్పి వాళ్ళకి మేము అవగాహన సదస్సులు నిర్వహిస్తాము. అదేవిధంగా మాకు 3 స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఉన్నాయి. ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ గ్రామంలో ఉన్నాయి. రాయికల్ గ్రామంలో ఉంది, నాగారం గ్రామంలో ఉంది, అదే అమ్మక్కపేట గ్రామంలో ఉంది. దగ్గరలో ఉంటే మీరు దాన్ని నైపుణ్యం నేర్చుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందని చెప్పి మీ దగ్గర పెట్టాం. ఎవ్రీ సంవత్సరం కొన్ని వందలాది మందికి మేము ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఎయిర్ కండిషనే కావచ్చు, సోలార్ ప్యానల్, టెక్నీషియన్ ట్రైనింగే కావచ్చు, టైలరింగ్ కావచ్చు, కంప్యూటర్ కోర్సులు కావచ్చు, ఇవన్నీ మేము ట్రైనింగ్ చేస్తున్నాము. వాళ్ళకి జాబ్ కూడా ఇవ్వడం జరిగింది. కేవలం ట్రైనింగ్ చేసి వదిలేయడమే కాదు, వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ కూడా మేము ఇప్పిస్తున్నాము. కొన్ని వేల మంది పిల్లలు ఈ ఫెసిలిటీని యూటిలైజ్ చేసుకొని వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చొని ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీకి కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. మా ప్రతిమ ఫౌండేషన్కి మాకు ఒక వింగ్ ఉంది, మాకు ఒక ప్లాట్ఫామ్ ఉంది. మేము ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేయాలని తయారు చేసుకున్నాం మా ప్రణాళిక.
Prathima hospital founder and chairman గారు డాక్టర్ హరిణి గారికి, టెస్కాబ్ చైర్మన్ కొండూరు రవీంద్రరావు గారికి, గౌరవ జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి అన్న రాఘవరెడ్డి గారికి, అదేవిధంగా గౌరవ ఎంపీపీ బూల సంతోష్ గారికి, గౌరవ వీర్నపల్లి జెడ్పీటీసీ కళావతి సురేష్ గారికి, గౌరవ తోటాగన్న గారికి, వీర్నపల్లి ఎంపీటీసీ గారికి, ప్రధానంగా ఈ స్థలాన్ని మన గ్రామానికి భూదానం చేసినటువంటి సుధీర్రావు గారికి, అదేవిధంగా AMC chairman Konduru Ravindrarao గారికి, జెడ్పీ కోఆప్షన్ చాందన గారికి, అదేవిధంగా స్కూల్ పాఠశాల చైర్మన్ బూకే సంతోష్ గారికి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాం. ఎందుకోసం అంటే మన గ్రామాన్ని సంసద్ ఆదర్శ గ్రామ యోజన కింద తీసుకున్న తర్వాత జాతీయ స్థాయి గుర్తింపును తీసుకొచ్చినటువంటి ఘనత సార్కి దక్కుతుంది. Thank you very much sir.
Rajanna Sircilla జిల్లాలో ఒక 162 స్కూల్ని మౌలిక వసతులు, 12 రకాల మౌలిక వసతులు ఇంప్రూవ్ చేసుకుందాం అనే బృహత్తరమైన కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఇది టేకప్ చేస్తున్నాం. ఈ ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం తలపెట్టారు. దానిలో భాగంగానే ప్రభుత్వం చేస్తున్న ఎఫర్ట్స్తో పాటు సిఎస్ఆర్ ద్వారా ప్రైవేట్ సంస్థలు కూడా రూరల్ ఏరియాస్లో స్కూల్స్ ఇంప్రూవ్ చేయాలనే కాన్సెప్ట్ వల్ల స్కూల్స్కి చాలా మేలు జరుగుతుంది. ముఖ్యంగా నేను మొట్టమొదటి I want to thank Prathima Foundation for taking this up. It will be very helpful and extend my heartful gratitude for the organization for taking this project.
ప్రాథమిక పాఠశాల, ఉన్నత పాఠశాలలకు సంబంధించి మరి దీన్ని పూర్తిగా రినోవేట్ చేసి మనకు కేజీ టు పీజీ కాన్సెప్ట్లో భాగంగా దీన్ని అభివృద్ధి చేయడానికి ముందుకు వచ్చినటువంటి సిఎస్ఆర్ తరఫున వచ్చినటువంటి దాతలకు జిల్లా విద్యాశాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతిమా ఫౌండేషన్ వాళ్ళందరికీ కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
ఒక పాఠశాల భవనం శంకుస్థాపన చేసేటప్పుడు ఇంత పెద్ద వైభవంగా ఈ సభ నిర్వహిస్తున్నటువంటి గ్రామ పెద్దలకి మొదటిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సామాన్యంగా ప్రారంభోత్సవకి సభలు ఉంటాయి, కానీ శంకుస్థాపనకి సభలు చాలా తక్కువ. ఎందుకంటే నేను 10 సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడిగా పనిచేశాను, రాజకీయాల్లో చిన్నతనం నుంచి చూశాను.
ఇంత మంచిగా ఒక సమావేశం జరుపుకుంటున్నారు అంటేనే అర్థమైపోయింది ఈ గ్రామ ప్రజలు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలు అభివృద్ధిపై ఆకాంక్ష ఎంత ఉన్నదనేది నాకు అర్థమైంది. ఈ కరీంనగర్ పార్లమెంటరీ కాన్స్టిట్యూన్సీ లోపల పేద వర్గాలు, ముఖ్యంగా షెడ్యూల్డ్ ట్రైబ్స్ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఎక్కువ ఉన్నారు అని నాకు అర్థమైంది. కేటీ రామారావుతో తదనంతరం మాట్లాడిన సందర్భంలో అన్న నువ్వు ఇది ఎంపిక చేసుకో బాగుంటుంది అని చెప్పి వారు కూడా చెప్పడము, దాన్ని ఎంపిక చేసుకున్న రోజు మొదటి రోజు వచ్చినాం. ఇక్కడ ఉన్నటువంటి తండాలు 7-8 తండాలకన్నిటి కూడా మోటార్ సైకిల్ మీద కేటీ రామారావు గారు నేను మోటార్ సైకిల్ మీద తిరిగినాము. తదనంతరము ఒక్కొక్కటి ఒక్కొక్కటి పథకాలన్నీ కూడా మరి నాడు ఉన్నటువంటి మన శాసనసభ్యులు మంత్రివర్యులు కేటీ రామారావు గారు, జెడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు, గ్రామ సర్పంచ్ గారు, ముఖ్యంగా ఏ పదవులు లేనటువంటి మా నాయకత్వం, మా తెలంగాణ ఉద్యమకారులు, వాళ్ళందరి తోడ్పాటుతోని ఈ అభివృద్ధి గ్రామ ప్రణాళిక చేయడం జరిగింది. ఇక్కడ అప్పుడే ఆలోచన చేసిండ్రు మోడల్ స్కూలు. ఆ రోజు ఇక్కడ కాంపౌండ్ లేదు, ఇదంతా చెట్ల కింద చదువుకున్నామని చెప్పి మన సర్పంచ్ గారు చెప్పినట్టు చెట్ల కిందనే ఆ రోజు చదువుకునేటువంటి వాటి అన్నింటిని కూడా ఆలోచన చేసి, కార్పొరేట్ స్కూల్ అంటే పైసల కోసం పెట్టిన స్కూల్ అవి, పైసల కోసం పెట్టిన స్కూల్, చదువు చెప్పడానికి పెట్టిన స్కూల్ కావవి. ఇక్కడ కట్టబోయేటువంటి స్కూల్ అమ్మా, ఇక్కడ ఉన్నటువంటి టీచర్లు, నేను చెప్తున్నా కార్పొరేట్ స్కూల్ టీచర్లకు కూడా ఈ టీచర్లకు చెప్తున్నాను, పత్రికా ముఖంగా చెప్తున్నాను, వీళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా పరీక్షలో పోటీ పడి రాసి సెలెక్ట్ అయినటువంటి టీచర్లు వీళ్ళందరూ. అర్థమైందా? వీళ్ళకు ఉద్యోగాలు వస్తే రానోడు పోయి ఆ బలలో చెప్తాడు. పోటీ పరీక్షల్లో డిఎస్సి ఆ పరీక్షలో కూడా ఉత్తీర్ణులైన వాళ్ళు వీళ్ళు. వీళ్ళందరికీ ఒక్కొక్కరికి ఎంఎస్సీలు, బీఎస్సీలు, మంచి డిగ్రీలు ఉన్నటువంటి టీచర్ వీళ్ళంతా మన ప్రభుత్వ స్కూళ్ళలో పనిచేసేది. నేను వేదిక ద్వారా మన ఊరు మన బడి కార్యక్రమం లోపల ఇది చెప్పాలని చెప్తున్నా నేను. ఎందుకంటే రేపు రానున్న రోజుల లోపల ప్రభుత్వ పాఠశాల లోపల ఇంగ్లీష్ మీడియం లోపల బ్రహ్మాండంగా చదువు చెప్పేటువంటి శక్తి ప్రభుత్వ పాఠశాలలకు ఉంటుంది. అదే మా సంకల్పం.
Wave Beats Music.